Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మా వాళ్ళందరూ ఇప్పుడు స్టాక్ అయితే దింపుతున్నారు. గోవింద్ వచ్చాడు, అశోక్ వచ్చాడు, అలాగే పెద్ద ఆయన కూడా వచ్చారన్నమాట. వీళ్ళు స్టాక్ దించి సర్దుతున్నారు. ఇప్పుడైతే వర్షము పడుతుంది. ఈరోజు ఎంత డేటు? సెప్టెంబర్ పదిహేడో తారీఖు. సమయం వచ్చేసి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలండి. మీకు ఏ టు జీ అప్డేట్ ఇస్తున్నాను. ఇది డే వన్ అంటే అంటే మావి ప్రిపరేషన్ ఎలా జరుగుతాయండి. డే వన్ రేపు అవుతుంది ఇక నర్సరీ మేళాకి. మా ప్రిపరేషన్స్ ఎలా ఉంటాయనేది వీడియో ఇస్తున్నాను మీకు. ఇంకో స్టాక్ అంతా మొత్తం దింపుతున్నాం. ఈసారి అయితే అరేంజ్మెంట్స్ బాగున్నాయి, కానీ ఫిర్బి వర్షం అయితే పడుతుంది. ఇంకా నర్సరీ మేళా ఏర్పాట్లో అందరూ బిజీగా ఉన్నారు. ఎవరెవరు స్టాల్లో వాళ్ళు పెట్టేసుకుంటున్నారు. ఇంకో వర్షం అయితే పడుతుంది ఇప్పుడు. హాయ్ హాయ్ హాయ్. ఇక్కడంతా రోజ్ ప్లాంట్స్ ఇలా మొత్తం అంతా మంచిగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని ప్లాంటర్స్ పెట్టారు స్టాల్లో. త్రీ థర్టీ అండ్ ఇది బోన్సాయి ప్లాంట్స్ అన్ని రకరకాల అన్నీ ఉంటాయి ఇక్కడైతే. చాలా బాగుంటుంది ఇది. అచ్చా రేతా ఇది అంటే చూడడానికి చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. ఇవన్నీ.
ఇంకా రెండో రోజు నుంచి వర్షం అయితే లేదండి. ఈసారి చాలా ఏర్పాట్లు చాలా బాగున్నాయి. కింద అంతా కూడా మొరుము వేయించారు. సో ఎక్కడ బురద అనేది కాలికి అంటట్లేదు. చాలా బాగుంది. మీరు అందరు రావచ్చు. మన స్టాలు గేట్ నెంబర్ వన్లోంచి వస్తే కనుక రైట్ సైడ్కి రావాలి, డెడ్ ఎండ్లో ఉంటుంది. గేట్ నెంబర్ టూ త్రీలోంచి వస్తే కనుక లెఫ్ట్ సైడ్కి రావాలి. స్ట్రైట్ తిన్నగా వచ్చేస్తే మన స్టాల్ అండి. మీ అందరి కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నిజంగా ఎంతో అభిమానంతో అందరూ ఎంత బాగా వచ్చారో ఈ టూ డేస్ కూడా. ఈ రోజైతే థర్డ్ డే, ఇప్పుడు ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను. మొత్తం ఫుల్ వీడియో కూడా, మొత్తం నర్సరీ మేళాలో ఏమేమి ఉన్నాయనేది కూడా నేను ఒక వీడియో చేస్తానండి. టైం అస్సలు లేదండి, అందుకనే చేయలేకపోతున్నాను. సో ఈసారి మటుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. వాతావరణం కూడా ఇప్పుడు సహకరిస్తుంది, అంతా చాలా బాగుంది. ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగున్నాయండి.